నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, kesineni nani వ్యవహారం ఒక తీరానికి చేరుకున్నట్లే. ఎందుకంటే నిన్నటి నుంచి దాని మీద స్పందనలు ప్రతిస్పందనలు చూస్తున్నాం. బహుశా చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీ కూడా kesineni nani విషయంలో మొత్తం పక్కన పెట్టి ఒకే తాటి మీద ఉన్నట్టుగైతే కనిపించింది. సో ఏంటి kesineni nani ఈ టర్న్ తీసుకోవడానికి కారణం ఏంటంటారు? అసలు ఏం జరిగింది అంతర్గతంగా? తెలుగుదేశం పార్టీకి సంక్షోభం అనుకోవచ్చా, లేదంటే టీ కప్పులో తుఫాన్గా భావించవచ్చా?
kesineni nani గారు తెలుగుదేశం పార్టీ నుంచి నిష్క్రమించడానికి ఆయన చూపించిన కారణం వచ్చేటప్పటికి, తెలుగుదేశం పార్టీ తన సోదరుణ్ణి తనకి ప్రత్యామ్నాయంగా ఎంపిక చేసుకుంటుంది, తన సోదరుడితోటి తను రీప్లేస్ చేయబోతున్నారు, నేను అవమానాలు ఎదుర్కొంటున్నా అని చెప్పని చెప్తున్నారు. నిన్న kesineni nani గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వెళ్ళారు. ఆ కలవటానికి వెళ్ళిన సందర్భంగా kesineni nani గారు జగన్మోహన్ రెడ్డి గారి మెడలో ఒక ఉత్తరీయం వేసి ఒక బొకే ఇచ్చారు. అది చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే, చెల్లెలంటే పడని జగన్మోహన్ రెడ్డి గారికి, తమ్ముడంటే పడని kesineni nani గారు మెడలో కండవా వేసి బొకే ఇచ్చి ఆ సీన్ చూస్తే చాలా ముచ్చటేసింది.
అవును,
ఆయన chandrababu naidu గారిని మోసగాడు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని పేదల పక్షపాతి అంటున్నారు. అంటే నిన్నటితోటి ముసుగు తొలగింది. తుమ్మితే ఊడే ముక్కులాగా ఉన్న ఈ బంధం ఒక రకంగా ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో మనం విన్నది ఏంటి అంటే, నాని గారు ఆఫ్ the record, నాయకుడు అంటే మర్యాద లేకుండా, పార్టీ అంటే గౌరవం లేకుండా వ్యాఖ్యానిస్తున్నారు, చాలా ఘాటైన పదజాలం వాడుతున్నారు అని చెప్పని తెలుగుదేశం శ్రేణుల్లో చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. అది ఈ బొమ్మ ఎక్కువ రోజులు ఆడేది కాదు, ఇది ఏ రోజైనా సరే నిష్క్రమించేదే అని చెప్పని అభిప్రాయం పార్టీ నాయకత్వానికి కూడా చేరిపోయింది.
ఓకే.
ఆయన కూడా ఒక సమయం సందర్భం కోసం వేచి చూస్తున్నట్టుగా కనిపించింది. దానికి ఇప్పుడు ఈ తిరువూరు సభ, వాళ్ళ తమ్ముడు అక్కడ అరేంజ్మెంట్లు చూసుకోవటం అనేది ఒక సాకుగా పెట్టుకున్నారు. నిజంగా ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమోషనల్గా డిటాచ్ అయ్యుండి ఇప్పటికిప్పుడు వైసీపీకి చేరువ అయ్యుంటే ఇక్కడ ఒక అంశం గమనించుకుందాం మనం.
అంటే నాకు ఇక్కడ చిన్న అబ్జెక్షన్ ఏంటంటే, ఇప్పుడు తిరువూరు సభకు సంబంధించి నేను కూడా కొంత ఎంక్వైరీ చేస్తే ఈయన ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి ఎంఎస్ బేగ్ ద్వారా అక్కడ మొత్తం రచ్చ చేయించాడని తెలుగుదేశం పార్టీ అంతర్గతంగా మాట్లాడుకుంటుంది. తీరా నేను అదే ఎంఎస్ బేగు అచ్చెన్నాయుడిని కలిశారు, నేను ఎక్కడికి పోనండి, ఆయన పోతే పోయాడేమో అని చెప్పేసి, నేను ఎక్కడే ఉంటానండి అని చెప్పేసి కలిసినట్టుగా ఫోటోలు బయటకు వచ్చాయి. ఆయన వెంట ఎవరూ పోలేదని చెప్పేసి మనకి క్లియర్గా అర్థం అవుతుంది. ఆయన ఒక్కడే వెళ్ళి కలిసి వచ్చాడు. అంటే దీన్ని ఎలా చూడాలి అసలు?
ఇక్కడ నాని గారు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం శ్రేణుల్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి ఇచ్చే ప్రయారిటీ సొంత కుటుంబానికి కూడా ఇవ్వరు.
Telugu Desam శ్రేణులు పార్టీని కాపాడుకోవాల్సిన సందర్భం వచ్చిన రోజున పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఆరాధ్య దైవంగా భావించి ఎన్టీ రామారావు గారిని కూడా రీప్లేస్ చేసుకోవడానికి సిద్ధపడ్డారు.
అవును.
పార్టీని కాపాడుకోవడానికి డిసైడ్ అయ్యారు ఆ రోజున. ఏ ఎన్టీ రామారావు గారి కోసం అయితే 1984లో నాదెండ్ల భాస్కరరావు ప్రయోగం జరిగిన రోజున అండగా నిలబడ్డారో, రామారావు గారిని మళ్ళీ తిరిగి గెలిపించుకున్నారో, తిరిగి ముఖ్యమంత్రి పీట మీద కూర్చోబెట్టుకున్నారో, లాఠీ దెబ్బలు తిన్నారో, పోలీస్ కాల్పులకి గుండెలు అడ్డం పెట్టారో, రాయదుర్గంలో ప్రాణాలు అర్పించారో, అదే తెలుగుదేశం శ్రేణులు 1995లో రామారావు గారిని ముఖ్యమంత్రి పీట నుంచి దింపేస్తుంటే ఆ మార్పుని స్వాగతించారు. ఎందుకు? లక్ష్మీపార్వతి ఇంటర్ఫీరెన్స్ వల్ల పార్టీ మనుగడకి భవిష్యత్తుకి ప్రశ్నార్థకంగా మారుతుందన్న భావన శ్రేణుల్లో కలిగిన రోజు ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతిని పక్కన పెట్టడానికి సిద్ధపడని పక్షంలో రామారావు గారినైనా సరే డిజోన్ చేసుకుంటాం కానీ పార్టీయే ముఖ్యం అని చెప్పని నిర్ణయం తీసుకున్న శ్రేణులు.
ఎస్.
అటువంటి శ్రేణులు కేశినేని నానితోటో ఇంకొకరితోటో ప్రయాణం చేస్తారని చెప్పని నేను 60% తెలుగుదేశం పార్టీని ఖాళీ చేస్తా కృష్ణా జిల్లాలో అని చెప్పని నేను ఆయన బేకర ప్రకటన చేస్తున్నారు. అసలు ఈయన ప్రస్థానం ఎంత తెలుగుదేశం పార్టీతోటి, ఈయన ప్రయాణ కాలం ఎంత? 2009లో ఈయన రాజకీయ రంగ ప్రవేశం జరిగింది. 2009లో ప్రజారాజ్యం పార్టీతో రాజకీయ రంగ ప్రవేశం జరిగింది. తెలుగు ప్రజారాజ్యం నుంచి దూరం జరిగిన తర్వాత chandrababu naidu గారి పాదయాత్ర సందర్భంగా మాత్రమే 2012 తర్వాత ఈయన తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ కావడం జరిగింది. అంటే ఒక దశాబ్దం, 12 సంవత్సరాల కాలం మాత్రం,
అవును, పుష్కర కాలం.
పుష్కర కాలం. అంతకు ముందు తెలుగుదేశం పార్టీ ఉంది, నిన్న ఈయన నిష్క్రమించిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుంది.
అవును.
కాబట్టి నేను ఖాళీ చేస్తా అంటే అదేమి పొలిగట్ట మండబెట్టి రోడ్లు ఓడవటం కాదు. ఈయన ఖాళీ చేయగానే ఖాళీ అయిపోవటానికి ఆయన చాలా ఎక్కువగా ఊహించుకున్న పర్యవసానం అది. నిన్న అక్కడ ప్రెస్ మీట్లో
అంటే జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయిన ఖాళీ నేను చేస్తాను అంటున్నాడా?
కూడా చాలా అంశాలు ప్రస్తావించారు ఆయన. లోకేష్ గురించి ప్రస్తావిస్తా, ఎమ్మెల్యేగా కూడా గెలవని పార్టీ యంత్రాంగాన్ని రిసోర్సెస్ని వాడుకొని ఎమ్మెల్యేగా కూడా గెలవని లోకేష్ ఆయన పాదయాత్ర చేస్తుంటే సిట్టింగ్ ఎంపీని నేను పాల్గొనాలా, ఏ ప్రోటోకాల్ కోసం పాల్గొనాలి అంటున్నారు. ఇక్కడ ఒక అంశం గుర్తిద్దాం. అంటే ఏమంటారు, అసలు లోకేష్ కున్న ఇంపార్టెన్స్ ఏంటి? వాళ్ళ నాన్న నాయకుడు అయ్యి ఉంటే వాళ్ళ నాన్నగారి పార్టీ కాబట్టి ఈయనకి ప్రాధాన్యత ఇవ్వాలా అంటున్నారు. మరి ఒక అంశం గుర్తు చేసుకుందాం, ఆయనకే గుర్తు చేద్దాం మనం. వీళ్ళ కూతుర్ని మేయర్ అభ్యర్థిగా ప్రకటించారు. ఆ అమ్మాయి వయసు, ఆ అమ్మాయి అనుభవం, ఆ అమ్మాయి పరిజ్ఞానం ఎంత అంటే ఆ విజయవాడ సిటీలో వాళ్ళ కూతురు కన్నా పార్టీకి ఎక్కువ కంట్రిబ్యూషన్ చేసిన వాళ్ళు ఇంకెవరు లేరా?
అదే కదా.
వాళ్ళ కూతురు చేసిన కంట్రిబ్యూషన్ ఏంటి అంటే ఎంపీ గారి కూతురు అయితే మేయర్గా ప్రకటించేసేయొచ్చా? అది మాత్రం వాళ్ళ కూతురు కాబట్టి ఆమోదయోగ్యమా?
అలాగే.
నారా లోకేష్ 2009 ఎన్నికల నాడే మేనిఫెస్టో మేనిఫెస్టోని నిర్ణయించే రోజే అతని పార్టీ కంట్రిబ్యూషన్ ఉంది. తర్వాత 2014కి ముందు తను కార్యకర్తల సంక్షేమ నిధికి కన్వీనర్గా ఉన్నాడు. 2014 తర్వాత తను కొన్నాళ్ల పాటు పార్టీ జనరల్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించారు. ఈ రోజుకి బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు. మంత్రిగా తను తను ప్రూవ్ చేసుకున్నాడు. తర్వాత ఇవాళ మంగళగిరిలో ఓడిపోయాడని ప్రస్తావిస్తున్న చాలామంది గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, నారా లోకేష్ గెలిపే లక్ష్యంగా కనుక పోటీ చేయదలుచుకున్నట్టయితే చాలా నియోజకవర్గాలు ఉన్నాయి.
అవును,
మంగళగిరి నియోజకవర్గం 1985 తర్వాత ఈ రోజు దాకా మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలవాల. డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు 1983, 85 రెండుసార్లు అక్కడికి నెగ్గారు. ఆ తర్వాత ఒక్కసారి కూడా తెలుగుదేశం జెండా ఆ నియోజకవర్గంలో ఎగరలా. అటువంటి నియోజకవర్గంలో సాహసించి తను పోటీ చేశాడు.
40 ఏళ్ల తర్వాత.
అటువంటిది అక్కడ సహజంగానే అక్కడుండే ప్రతికూల పరిస్థితుల్లో ఓడిపోవడం జరిగింది. టార్గెటెడ్గా తను ఓడించారు. లోకేష్ని ఓడించి చూపించాలి అని చెప్పని కోట్లు ఖర్చు పెట్టి కుమ్మరించి ఓడించారు లోకేష్ని.
అవును.
ఓడినా సరే సహజంగా మనకి ఒక పెద్దలు చెప్తారు, గెలుపులో వినయం ఉండాలి, ఓటంలో ధైర్యం ఉండాలి. గెలిచిన రోజు ఆ గెలుపు వల్ల అహంకారం తలకెక్కకూడదు. ఆ గెలిచిన తర్వాత గెలుపుకు కారణమైన వాళ్ళ దగ్గర వినయం ప్రదర్శించాలి. ఓడిపోయిన తర్వాత పిరికి పారకూడదు. ఆ ఓటమి వల్ల డిమోరలైజ్ అవ్వకూడదు, ధైర్యం ప్రదర్శించాలి. ధైర్యవంతుడు కాబట్టే ఎక్కడ ఓడానో మళ్ళీ అక్కడే నెగ్గాలి అని చెప్పని లోకేష్ అదే నియోజకవర్గంలో తన పోరాటాన్ని ప్రదర్శిస్తున్నాడు. నేను ఓడిపోయాను, పార్టీ ఓడిపోయిందని చెప్పని డిమోరలైజ్ అవ్వకుండా పార్టీ శ్రేణులకు అండగా నిలబడుతున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశాడు, పార్టీ గెలుపుకు దోహదం చేస్తున్నాడు. ఓడిపోయిన టైంలో తన పోరాట పటిమను ప్రదర్శిస్తూ వచ్చాడు. నందం సుబ్బయ్య గారు లాంటి హత్య జరిగితే అక్కడికి వెళ్ళి ఆ శ్రేణులకి ఆ కుటుంబాలకు అండగా నిలబడుతున్నాడు తను. పార్టీ కార్యకర్తలకు ఏదైనా కష్టం వస్తే అండగా నిలబడుతున్నాడు తను. ఇటువంటి సందర్భంలో లోకేష్ ఎలిజిబిలిటీని ప్రశ్నించడము, జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడటం కోసం ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు వైసీపీ పార్టీలో అభ్యర్థిత్వాల ఖరారు దగ్గర కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, తర్వాత మన మహీధర్ రెడ్డి గారిని, నిన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, వీళ్ళని మీరు తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని ప్రెస్ మీట్ పెట్టి దూషించాలి, దూషిస్తేనే మీకు టికెట్ ఖరారు అని చెప్పని చెప్తే మీరు టికెట్ ఇవ్వకపోయినా పర్వాలా, మా నైజం అది కాదు, ఈ తిట్ల దండకం, బూతు పురాణం, ఆ వైఖరి మాది కాదు, మేము మీకు ప్రత్యర్థులుగా ఉన్న రోజు మిమ్మల్ని దూషించలా, ఈరోజు మీ పక్కన ఉన్నాం కాబట్టి వాళ్ళని మేము దూషించం. రాజకీయం అంటే ప్రజాసేవక మార్గంగా మేము ఎంచుకుంటున్నాం, ఇది మా వైఖరి కాదు అని చెప్పని టికెట్ తీసుకోకపోయినా పర్వాలేదు కానీ ఇటువంటి ఒరవడి మేము కొనసాగించమని చెప్పని వాళ్ళు నిర్మోహటంగా తిరస్కరించారు. కానీ kesineni nani గారు నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు గడప తొక్కటం, ఆ తొక్కిన కొంతసేపట్లోనే ఆయనకు ఆ సంస్కృతి వంట పట్టేసింది. నిన్నటికి నిన్నే ప్రెస్ మీట్ పెట్టేసి, మనకు ఒక సామెత ఉంది తెలుగులో, కొత్త బ్రాహ్మడికి నామాలు ఎక్కువ అని చెప్పని. నిన్న అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గుడ్ లుక్స్లో పడాలి కాబట్టి నిన్నే ప్రెస్ మీట్లో మొదలు పెట్టేశారు. లోకేష్ స్థాయి ఎంత, తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఎంత, నా గొప్పతనం ఇది, నా ఎలివేషన్ ఇది, chandrababu naidu గారు మోసగాడు, ఈ దండకం మొదలుపెట్టేశారు. ఈ దండకం మొదలుపెట్టడాన్ని జీర్ణించుకోలేని తెలుగుదేశం శ్రేణులు, నాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గడప తొక్కటాన్ని జీర్ణించుకోలేని తెలుగుదేశం శ్రేణులు నిన్నటి వరకు ఎంపీగా, పార్టీ నాయకుడిగా ఆయన తోటి లాయల్టీ ప్రదర్శించిన నాయకులు కూడా ఈ వైఖరిని జీర్ణించుకోలేకపోయారు. కాబట్టి చాలామందికి ఆయన కాల్ చేశారంట. 60% ఖాళీ చేస్తానని చెప్పిన ఆ ప్రకటనని నిలబెట్టుకునే లక్ష్యంతో నిన్నటి వరకు తనతో సన్నిహితంగా మెలిగిన చాలామంది కాల్ చేసి నాతో సెయిల్ అవ్వండి అని చెప్పని ఆహ్వానించే ప్రయత్నం చేస్తే కూడా ఎవరికి వాళ్ళు తిరస్కరించి మేము పార్టీకే కట్టుబడి ఉంటామని చెప్పని చెప్పడం జరిగింది.
ఇంకొక అంశం కూడా తెలుస్తుంది. ఇప్పుడు నాకు 6 టికెట్లు 7 టికెట్లు నా పార్లమెంట్ పరిధిలో నేనే ఇచ్చుకుంటాను, నాకే కావాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో చెప్పాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు నా కూతురికి ఇస్తే చాలని కాంప్రమైజ్ అయిపోయాడు. మరి మిగతా వాళ్ళు నమ్ముకున్న వాళ్ళని ఏం చేశాడు? ఇదేనా నమ్ముకున్న వాళ్ళని చూసుకునే తీరని చెప్పేసి కూడా ఒక ప్రచారం జరుగుతుంది.
ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఎంతటి అహం ప్రదర్శించినా, ఎంత ఇగో ప్రదర్శించినా chandrababu naidu గారు కాబట్టి సర్దుకొని పోనీలే మన నాయకుడే కదా, వాళ్ళే తెలుసుకుంటారులే అని చెప్పని భరిస్తా వచ్చారు. ఆయన సహనాన్ని చూపిస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈ పప్పులేం ఉడకవు. ఎందుకంటే ఆయనే విపరీతమైన ఈగోయిస్టు. ఆ పార్టీలో మంత్రులకే ఆయన దర్శన భాగ్యం కలగట్లా. ధనుంజయ రెడ్డితోటి సజ్జల రామకృష్ణారెడ్డితోటి కలిసి ఆహా పోనీలే వీళ్ళన్న కలిశారులే అని చెప్పని, అంటే ఎంతో కొంత ఈ గేటు దాటి వీళ్ళ మొహాన్ని చూడగలిగామని చెప్పని సర్దుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. నిన్నంటే మొదటిసారి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దర్శన భాగ్యం కలిగింది. పైగా ఇక్కడ ఇంకో కొన్ని కీలకమైన అంశం ఏంటి అంటే, నిన్న చాలా చనువు చూపించేసి జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు ఆయన ఎట్లయితే తలలు నిమిరి ముద్దులు పెట్టాడో, ఈయన కూడా నిన్న ఆయన భుజం చుట్టూ చెయ్యేసి చాలా అతి చనువు చూపించే ప్రయత్నం చేశారు. ఇక్కడ తెలుగుదేశం శ్రేణులకు కూడా డౌట్ వస్తుంది ఏంటి అంటే, అసలు నిజంగానే ఈయన నిన్నటిదాకా తెలుగుదేశం పార్టీలో నిజాయితీగా ఉన్నారా? ఇంతటి సాన్నిహిత్యం ఒకరోజు ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ శ్వేత కార్పొరేటర్గా రాజీనామా చేసిన సందర్భంగా, మేయర్ని కలిసి వచ్చిన సందర్భంగా శ్వేత పక్కన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి పాల్పడిన అరవ సత్యం నిలబడున్నాడు.
అంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళతోటి ఇంతటి సాన్నిహిత్యం ఎప్పటి నుంచి ఉంది? తర్వాత ఈయన విజయసాయిరెడ్డి కలిసిన ఫోటోలు బయటకు వస్తున్నాయి.
అవును.
ఇవన్నీ చూసిన తర్వాత అసలు ఎప్పటి నుంచి ఈయన తెలుగుదేశం పార్టీతో ఉంటూ వైసీపీ వాళ్ళతోటి సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నారు?
మళ్ళీ నిన్న నుంచి ఒక కొత్త ప్రచారం కూడా స్టార్ట్ అయింది. ఈయన లోకేష్ ఢిల్లీలో ఉన్నప్పుడు పక్కనే ఉన్నాడు, ఆ ఆనుపానులు గుట్టుబొట్లు మొత్తం ఎప్పటికప్పుడు కనుక్కొని వైసీపీకి విజయసాయి రెడ్డికి చేరవేశాడని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. సరే, పార్టీ నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి ఇలాంటి ప్రచారాలు సహజమే అనుకోవచ్చు అంటారు. అందులో అసలు వాస్తవం ఏమైనా ఉందంటారు?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే మరీ అంత చౌకబారు పనులు చేసి ఉండకపోవచ్చేమో మనం చెప్పలేం. కానీ ఈయన వైసీపీలోకి వెళ్ళాలి అని చెప్పని రంగం సిద్ధం చేసుకున్నది మాత్రం నిన్నటితోటి స్పష్టమైంది. ఎట్లా అరవ సత్యం తోటి కలిసిన ఫోటోలు దిగటం, విజయసాయిరెడ్డితోటి ఆయన ఇంటి బయట నిలబడి ఉండటం, విజయసాయిరెడ్డిని వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచారని చెప్పని వార్తలు రావటం, తర్వాత ఈ మధ్యకాలంలో స్థానిక ఇన్ఛార్జీలనేమో విమర్శిస్తూ ఉంటారు, తన పార్లమెంటు పరిధిలో ఉండే ఇన్ఛార్జీలని.
ముందే చేసుకున్నాడు అనుకోవచ్చా?
వైసీపీ ఎమ్మెల్యేలతో మాత్రం అద్భుతంగా అదేమంటే ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళతో కలిసి అఫీషియల్ ప్రోగ్రామ్స్ అని చెప్పని చెప్తూ వాళ్ళని మాత్రం పొగుడుతూ ఉంటారు. మొండితోక జగన్మోహన్ రావు తోటి, వసంత కృష్ణప్రసాద్ తోటి. స్థానికంగా ఉన్న తెలుగుదేశం ఇన్ఛార్జీలతో మాత్రం ఘర్షణపూరిత వాతావరణం.
అవును
ఒక ఎంపీ అంటే 7 ఎమ్మెల్యేల పరిధికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధికి ఒక పార్లమెంటు స్థానం ఉంటుంది.
అవును.
అటువంటి సందర్భంలో ఎంపీగా కొనసాగుతూ ఉండి నాకు ప్రోటోకాల్ నాకు ప్రోటోకాల్ అనేటప్పుడు నేను 6 ఓడిపోతే నేను గెలిచానని చెప్పుకుంటున్నారు. నిజమే, 6 ఓడిపోతే మీరు గెలిచారు, మీకు కూడా ఎంతో కొంత గుడ్ will ఉంది, కాదని ఎవరంటల్లా. పార్టీ లేకుండా మీ ఒక్కళ్ళ గుడ్ will ఉందా అక్కడ పనిచేసిందా? సరే చూద్దాం, రేపు కూడా ఇదే గెలుపు అక్కడ గెలిచి చూపించండి. ఇప్పుడు మీరు సవాల్ చేస్తున్నారు కదా, 60% తెలుగుదేశంని ఖాళీ చేస్తున్నానని చెప్తున్నారు కదా, సరే ఖాళీ చేసి మొట్టమొదటి చూపిండి.
అసలు టికెట్ ఇస్తారంటారా?
ఈ ఖాళీ చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీకు ఆ విలువ దక్కేది.
అవును.
మీరు తెలుగుదేశాన్ని ఖాళీ చేయకుండా వాళ్ళ బలం మీద మీరు చలామణి అవ్వాలి అని కోరుకుంటే మిమ్మల్ని టాలరేట్ చేయడానికి chandrababu naidu గారు కాదు అక్కడ ఉన్నది. ఖచ్చితంగా ఇదే ఈగో, తెలుగుదేశంలో ప్రదర్శించిన ఇదే నోటి దురుసు, ఇదే అహంకారం, ఇదే పదవి అనే నాకుంది అనే గర్వం అక్కడ కూడా ప్రదర్శించి చూడండి. అక్కడ కూడా ఇదే నోటి దురుసు కనుక కొనసాగించగలిగితే ఆ నాయకుడిని కూడా ఇదే తిరస్కారంతో, ఇదే దోషాలతోటి మీరు ప్రైవేట్ సంభాషణలతో కొనసాగించగలుగుతుంటే ఇక్కడ
ఇక్కడ ఇంకొక ప్రశ్న వస్తుంది. ఇప్పుడు ఆయన
ఒక వాస్తవ పరిస్థితి చెప్తా మీకు నేను. నాకు చాలా స్పష్టంగా తెలిసింది, స్పెసిఫిక్గా నాకు తెలిసిన అంశం ఒకటి ఉంది. ఈ మధ్యకాలంలో సీఎం గారితో నాకు అపాయింట్మెంట్ దొరకట్లేదు, మీరు ఇప్పించండి మీరు ఇప్పించండి అని చెప్పని వేడుకుంటున్న ఒక నాయకుడు వీడియో బయటకు వచ్చింది మనకి. ఆ నాయకుడు ఇట్లాగే ఆఫ్ the record సంభాషణలో ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే తోటి, మాజీ ఎమ్మెల్యే తోటి సంభాషిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించాడంట.
ఓకే.
ఇది అంటే వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటున్నాం అనుకుంటున్న సమాచారం జగన్మోహన్ రెడ్డి గారికి చేరిపోయింది. అది ఎట్లా చేరింది
<laughs>
అంటే ఎంత సర్వేలెన్స్ పెట్టారనేది వాళ్ళకి తెలుసు.
ఖచ్చితంగా. అవును.
అక్కడి నుంచి గేటు తొక్కనీటల్లా. ఇవాళ chandrababu naidu గారిని, లోకేష్ని ఎన్ని సందర్భాల్లో ఎంత లూజ్ టంగ్ చేశారో నాకు వ్యక్తిగతంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎంపీగా నానిగారి పనితీరు గురించి ఎవరికి ఆక్షేపణ లేదు. ఆయన కేంద్రంతో లాబింగ్ చేసి గ్రాంట్లు తేటం, అభివృద్ధి కార్యక్రమాలకి తోడ్పడతాం, అభివృద్ధికి పూనుకోవటం, వీటి విషయాల్లో ఎవరికి కంప్లైంట్ లేదు. కానీ తెలుగుదేశం ఎంపీగా ఆయనకి దక్కని గుర్తింపు అని మర్చిపోతున్నారు ఆయన. అది ఆయనకు వ్యక్తిగతంగా కొడాలి కేశినేని శ్రీనివాసరావు, kesineni nani వ్యక్తిగతంగా ఇది నాకు దక్కిన ఇమేజ్ అని ఫీల్ అవుతున్నారు ఆయన. తెలుగుదేశం అనే లేబుల్ లేని తర్వాత ఇప్పుడు వైసీపీ లేబుల్ తగిలించుకున్నారు కదా, వైసీపీ లేబుల్ మీద కూడా ఇదే ప్రజాదరణ, ఇదే విజయం రేపు దక్కిన రోజున ఆ రోజు చూద్దాం.